బిగ్ బాస్ అయిపోగానే కావ్యని కలుస్తానని షోలో చెప్పాడు Nikhil. కానీ బయటకి రాగానే అలా చేయలేదు. నేరుగా కర్ణాటకలోని తన సొంతూరుకు వెళ్లిపోయారు. షోలో గెలిచిన ఆనందంలో పార్టీ కూడా చేసుకున్నారు. కానీ ఊహించని విధంగా Nikhil Kavya ఒక షోలో ఎదురుపడ్డారు. నిజంగా చెప్పాలంటే ఎదురుపడాల్సి వచ్చింది కూడా. కానీ Kavya అయితే కనీసం Nikhil ముఖం వైపు కూడా చూడటానికి ఇష్టపడలేదు. Nikhil ఉన్నంతసేపు చాలా సీరియస్ ఫేస్ తోనే కనిపించింది. స్టార్ మా పరివారం షోకి సంబంధించిన ప్రోమో అయితే రిలీజ్ చేశారు. దీనికి బిగ్ బాస్ విన్నర్ Nikhil కూడా వచ్చాడు. అయితే కావ్యతో బ్రేకప్ గురించి తెలిసినా కూడా శ్రీముఖి కావాలని వీళ్ళని పరిచయం చేస్తా అని చెప్పి Kavya ఆడుతున్న టీం దగ్గరకు తీసుకెళ్లింది. అయితే Nikhil వైపు కనీసం చూసేందుకు కూడా Kavya ఇష్టపడలేదు. షోలో ఉన్నంతసేపు స్పెట్స్ పెట్టుకునే Nikhil కనిపించాడు. ఇక కళ్ళద్దాలు తీయమని శ్రీముఖి అడిగితే తీయనని చెప్పేశాడు. Nikhil Kavya మాట్లాడించడానికి చాలానే ప్రయత్నం చేసింది. కానీ Kavya మాత్రం చాలా కోపంగా చూసింది. కనీసం Nikhil ని చూడటానికి కూడా ఇష్టపడలేదు. Nikhil నవ్వుతూనే కనిపించాడు. కానీ కావ్యకి మాత్రం కన్నీళ్ళు ఒకటే తక్కువ అన్నట్టుగా దిగులుగా కనిపించింది. ఇక తెగిపోయిన బంధం మళ్ళీ అతుక్కునే ప్రసక్తి లేదన్నట్టుగా కనిపించింది Kavya చూపులు. ఇక ప్రోమోలో మాత్రం కనీసం చూడలేదు. అయితే షోలో ఆయన వీళ్ళిద్దరూ మాట్లాడారా లేదా అనేది వెయిట్ చేయాల్సిందే.
ఇక మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి OUTRIGHT INFORMATION.